దేవుని యొక్క మాటలు ఆలకించటానికి సిద్ధపడినటువంటి ప్రతి వారికి కూడా ప్రభునామంలో మరోసారి వందనములు తెలియజేస్తున్నాము. ప్రభు అయిన యేసు సువార్త ప్రకటించుచు అనేక స్థలాలకు ఆయన ప్రయాణం చేస్తున్నటువంటి దినాల్లో ఆయన మాటలందు నమ్మకము, విశ్వాసం కలిగినటువంటి ప్రజలు ఆయన యొద్దకు చేరొచ్చారు. ఆయన యొద్దకు చేరొచ్చినటువంటి ప్రజలతో ప్రభు అయిన యేసు మాటలు తెలియచేస్తున్నారు. మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఏడో వచనంలో రాయబడినటువంటి సంగతులు ఇవి. మత్తయి ఏడో అధ్యాయము ఏడో వచనంలో, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును. క్రీస్తు ప్రభు యొక్క మాటలు, అడుగుడి మీకు ఇయ్యబడును. ఆశ్చర్యకరమైనటువంటి ప్రభు అయిన యేసు యొక్క వాగ్దానపు మాట ఇది. అడిగే మనుషుడు విశ్వాసంతో అడిగితే అది దేవుని చేత అనుగ్రహించబడిద్దని, తను పొందుకుంటానని, మనుషుడికు కావలసిన దాన్ని దే దేవుని అడిగినప్పుడు దేవుడు దాన్ని దయచేయగలిగిన వాడని మనము దేవుణ్ణి అడిగినప్పుడు వాటిని పొందుకోవటానికి దేవుడు మన యందు దయ చూపిస్తాడు. అడుగుతారా? మనుషులు అనేక మంది అడుగుతున్నారు కానీ విశ్వాసంతో అడగట్లా, దేని మనసు కలిగి అడగట్లా, దేవుని మీద ఆధారపడి అడగట్లా. విశ్వాసంతో దేవుని మీద ఆధారపడి ఒక మనుషుడు దేవుణ్ణి ఎలాగని అడుగుతాడు. దినవృత్తాంతముల రెండో గ్రంథము మొదటి అధ్యాయము ఏడో వచనం నుంచి రాయబడినటువంటి సంగతులు ఇవి. దినవృత్తాంతాల రెండో గ్రంథము మొదటి అధ్యాయము ఏడో వచనం నుంచి రాయబడినటువంటి సంగతుల్లో ఒక రోజున సొలొమోను పరమ తండ్రిని అడుగుతాడు. రాజు అయినటువంటి దావీదు, తన తండ్రి అయినటువంటి దావీదు చనిపోయే ముందు రాజ్యపు బాధ్యతలను తన కుమారుడైనటువంటి సొలొమోనుకు దేవుని సూచన మేర అప్పగించబడటం జరిగింది. ఇశ్రాయేలు బహు విస్తారమైనటువంటి జనులు. ఆ జనులందరినీ పరిపాలించడానికి జ్ఞానం కావాలి. మోషేలంటి మహనీయులే ఇస్రాయేల్ జనులను నడిపించడానికి విసుగు చెందారు. అందుట్లో ప్రత్యేకించి ఇశ్రాయేలుకు ఒక పేరు, తిరుగుబాటు చేసేవారని. కాబట్టి చెవి యొగ్గక ఎదురు తిరిగే ప్రజలైనప్పటికీ దేవుడు వారిని ఎంచుకున్నాడు కాబట్టి వారిని తన చట్టమైనటువంటి ధర్మశాస్త్ర ప్రకారంగా నడిపించడానికి నాయకులను ఏర్పాటు చేసుకున్నాడు, న్యాయాధిపతులను ఏర్పాటు చేసుకున్నాడు. ఆ ధర్మశాస్త్ర విధిని గైకొనాలని ప్రవక్తలను ఆయా సందర్భాల్లో పంపించేవాడు. ఇలాగున తన ప్రజలైనటువంటి వారి కొరకు దేవుడు వారి కోరిక మీదకు రాజులను కూడా నియమించాడు. సౌలు రాజు అవుతాడు. ఆ తర్వాత దావీదు రాజుగా నియమించబడతాడు ఇశ్రాయేలు ప్రజలకు. దావీదు తన సంతానపు వాడైనటువంటి తన కుమారుడైనటువంటి సొలొమోనును ఇశ్రాయేలు మీద రాజుగా నియమిస్తాడు. ఈ సొలొమోను మాట్లాడతాడనమాట, అడుగుతాడు దేవుణ్ణి. ప్రభువైన యేసు ఏ విషయమైతే తెలియచేశాడో, అడుగుడి మీకు ఇవ్వబడును, ఆ సూత్రాన్ని అనుసరించి ముందుగానే తను దేవుణ్ణి అడగాలని ఆలోచన చేశాడు సొలొమోను. సహజంగా రాజుల యొక్క మనసు ఎలాగుంటుందంటే, తన రాజ్యంలో జ్ఞానవంతులు ఎవరో వారిని నియమించుకొని వారి ఆలోచనల మేరకు రాజ్యాన్ని పరిపాలన చేయాలనే ఆలోచన ఉంటుంది. బబులోను రాజు తన రాజ్యంలో నిలవదగినటువంటి జ్ఞానవంతులు ఎవరని చూశాడు.
బబులోను రాజు మాత్రమే కాదు, నేడున్నటువంటి ఏ లోకమందున్నటువంటి రాజ్యమైనా, ప్రస్తుతము ఏ లోకమందున్నటువంటి ప్రభుత్వమైనా దేవుని సూచనల మేరకు, దేవుని యొక్క ఆజ్ఞ మేరకు నడిపించాలి అనే దానికంటే లోకమందున్నటువంటి మనుషులలో తనకు నచ్చినటువంటి వారిని లేదా వారికి బాగా జ్ఞానం ఉంది అని ఎవరి మీదైతే అభిప్రాయం ఉన్నదో వారిని కీలకమైనటువంటి అధికారాలు అప్పగించి వారి సూచనల మేరకు నడిపించబడతా ఉంటాయి. ప్రస్తుతం కూడా సొలొమోను ఇలాగ ఆలోచించేలా తన తండ్రితో పనిచేసినటువంటి మనుషులు ఉన్నారని తెలుసు. దావీదుకు మంచి సలహాలు ఇచ్చి నడిపించినటువంటి వారు, వారితో పాటు ఇంకెవరైతే జ్ఞానవంతులుగా ఉన్నారో వారిని తన రాజ్య పరిపాలనకు సహకారులుగా, ఆలోచనకర్తలుగా, జ్ఞానవంతులుగా ఎంచుకొని వారి చేత తన సామ్రాజ్యాన్ని పరిపాలించడానికి పూనుకున్నట్టుగా కనిపించదు. ఎవరిని అడుగుతాడు జ్ఞానం కావాలని? దినవృత్తాంతాల రెండవ గ్రంథము మొదటి అధ్యాయము ఏడవ వచనంలో, ఆ రాత్రి అందు దేవుడు సొలొమోనుకు ప్రత్యక్షమై, నేను నీకు ఏమి ఇయ్యగోరుదునో దానిని అడుగుడం అడుగుమని సెలవీయగా, సొలొమోను దేవునితో ఇలాగు మనవి చేసెను, నీవు నా తండ్రి అయిన దావీదు ఎడల బహుగా కృప చూపి అతని స్థానమందు నన్ను రాజుగా నియమించి ఉన్నావు గనుక దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు చేసిన వాగ్దానమును స్థిరపరచు. నేలధూళి అంత విస్తారమైన జనుల మీద నీవు నన్ను రాజుగా నియమించి ఉన్నావు. ఈ నీ గొప్ప జనమునకు న్యాయము తీర్చ శక్తి గలవాడెవడు? నేను ఈ జనుల మధ్యన ఉండి కార్యములు చక్కపెట్టినట్లు తగిన జ్ఞానమును తెలివిని నాకు దయచేయుము. అద్భుతమైనటువంటి కోరిక కోరాడు. దేవుడు నీకేం కావాలని అడిగిన దానికి మనుషుడు కోరిన కోరిక జ్ఞానాన్ని దయచేయి.
దేవుని అడిగితే ప్రసాదిస్తాడా? దేవుని అడిగితే మనుషులు అడిగిన దానిని దయచేసేవాడిగా దేవుడు రుజువుపరుచుకుంటున్నాడు. చెవులుండి విననివాడు కాదు దేవుడు. నువ్వు మొరపెడుతుంటే ఆలకించలేనివాడు కాదు దేవుడు. నువ్వు మాట్లాడుతుంటే దానికి స్పందించుకోకుండా జీవం లేనివాడిగా ఉండడు దేవుడు. అందువల్ల తన గ్రంథంలో తెలియజేసినట్టుగా ఆయన వింటున్నాడు. మనుషుడు అడిగేదాన్ని వింటున్నాడు. నువ్వేం అడుగుతున్నావో దాన్ని ఆలోచన చేస్తుంటాడు. నువ్వు అడిగేదానిని బట్టి అది ఆయన చిత్తానుసారమైనదో కాదో పరిశీలించగలిగిన వాడే ఉన్నాడు దేవుడు. అలాగను పరిశీలించి దేవుడు స్పందిస్తూ ఉంటుంటాడు. సొలొమోను అడిగాడు, జ్ఞానం కావాలా? విస్తారమైనటువంటి జనుల మీద ఈ పని చేయటానికి, ఈ బాధ్యతను స్వీకరించటానికి నాకు జ్ఞానం కావాలని సొలొమోను అడిగినప్పుడు సొలొమోనుతో దేవుడు ఏం తెలియచేస్తున్నాడు? ఇలాగ రాయబడి ఉంది పదకొండవ వచనంలో. అందుకు దేవుడు సొలొమోనుతో ఇలాగ సెలవిచ్చెను, నీవు ఈ ప్రకారము యోచించుకొని ఐశ్వర్యమునైనను సొమ్మునైనను ఘనతనైనను నీ శత్రువుల ప్రాణమునైనను దీర్ఘాయువునైనను అడగక నేను నిన్ను వారి మీద రాజుగా నియమించిన నా జనులకు న్యాయము తీర్చుటకు తగిన జ్ఞానమును తెలివిని అడిగి ఉన్నావు. కాబట్టి జ్ఞానమును తెలివియు నీకు ఇయ్యబడును. దేవుడు అంత అద్భుతమైనటువంటి ప్రతిస్పందన తన వైపు నుంచి మనుషులకు అందిస్తాడో. సొలొమోను అడిగిన దానికి దేవుడు త్రోసేలా, ఎందుకంటే తను అడిగిన దాంట్లో న్యాయం ఉంది. ఐశ్వర్యం అడగొచ్చు సొలొమోను, ఘనత అడగచ్చు. కాబట్టి సొలొమోను వీటేటిని అడగటానికి ఆలోచించేలా. అందువల్ల నువ్వేం అడుగుతున్నావో కూడా చూస్తాడు. మనుషులు తమకు తోచిన దాన్ని అడిగి పొందుకోవటం అనేది జరగదు.
నువ్వు ఏది అడిగితే దాన్ని అనుగ్రహించేవాడు కాదు దేవుడు. అడగవలసిన దాన్ని అడగాలి, అవసరమైన దాన్ని అడగాలి, న్యాయబద్ధమైనది అడగాలి. అది దేవుని చిత్తానుసారమైనదై ఉండి అడగాలి. అంతే తప్ప అడుగుడి మీకు ఇవ్వబడును, అందువలన నువ్వు ఏదంటే అది అడిగితే దేవుడు స్పందించి దాని విషయంలో నీకు దయచేసేవాడై ఉండడు. చదువుతున్న గ్రంథంలో యోహాను రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయంలో, యోహాను రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయంలో పద్నాలుగో వచనం నుంచి రాయబడిన సంగతులు చదువుదాం. యోహాను రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము పద్నాలుగో వచనంలో, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యమేదనగా ఆయన చిత్తానుసారముగా మనం ఏదడిగినను ఆయన మన మనవి ఆలకించునన్నదియే. ఆయన చిత్తానుసారముగా మనుషుడు అడిగినప్పుడు దేవుడు మన మనవి ఆలకించును. ఈ ధైర్యం ఉంటుంది. మనుషులు ఎప్పుడు ధైర్యాన్ని పొందుకుంటారంటే దేవుని చిత్తానుసారముగా అడిగే విషయాలకు సంబంధించి ధైర్యం పొందుకుంటారు. ఈ జీవితానికి ఒక భరోసా, మనం అడిగేది దేవుడు ఆలకిస్తాడు అనే భరోసా, ఆ మనోనిబ్బరం అది ఎవరికి అనుగ్రహించబడిద్ది, ఎప్పుడు అనుగ్రహించబడిద్ది, ఏమి అడిగిన వారికి అనుగ్రహించబడిద్ది? దేవుని చిత్తానుసారముగా అడిగేటువంటి మనుషులకు అది అనుగ్రహించబడిద్ది. అందువలన నువ్వు ఏ విషయం అడుగుతున్నావో అడిగే విషయంలో దేవుని చిత్తానుసారమైనదై ఉండాలి. దేవుని చిత్తానికి వేరుగా ఉండేది దేవుడు ఆలకించడు మొదట. ఏంటి దేవుని చిత్తానుసారమైనది? దేవుని చిత్తానుసారమైన దాంట్లో ఒకటి, ఎదుటివాని యొక్క ప్రాణాన్ని అడిగితే దేవుడు ఆలకించడు, అది దేవుని చిత్తానుసారమైనది కాదు. శత్రువు నాశనం కోరుకుంటే దేవుడు ఆలకించడు. శత్రువే కాదు, నీ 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 నీవు ఎవరినో శత్రువుని భావించుకొని వాని నాశనం కోరుకుంటే, మనుషులందరూ రక్షించబడాలని దేవుడు కోరుకుంటున్నాడు, అది దేవుని చిత్తం. అంతే తప్ప మనుషుని యొక్క నాశనాన్ని కోరుకుంటే దేవుడు ఆలకించడు. వాని మార్పు కొరకు ప్రార్థన చేయి, దేవుడు ఆలకిస్తాడు. వారి నాశనం కోసం ప్రార్థన చేయి, అడిగి వానికి సంబంధించి నీకు మేలు చేస్తుంటుంది. పదిహేనవ వచనంలో మనం ఏమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనం మెరిగిన ఎడల మనం ఆయన వేడుకొనివి మనకు కలిగినవని ఎరుగుదుము. దేవుని చిత్తానుసారముగా మనుషుడు అడిగితే మనం అడిగినవి పొందుకుంటాము అనేటువంటి గొప్ప విశ్వాసంతో దేవుడు వాటిని మనకు అనుగ్రహిస్తాడు తప్పక. ఎందుకంటే మనం అడిగినది ఆయన చిత్తానికి అనుకూలమైనటువంటి వాటిని అడిగాము అని అడిగితే తప్పక దేవుడు అనుగ్రహిస్తాడు. ఆ విశ్వాసంతో మనుషులు అడగాల. విశ్వాసంతో దేవుని చిత్తానుసారంగా మనుషులు అడిగితే దేవుడు వాటిని అనుగ్రహించేవాడై ఉంటాడు. కానీ చిత్తానుసారంగా కాకోకుండా అడిగినా దేవుడు అనుగ్రహించడు. విశ్వాసంతో అడిగినా దేవుడు అనుగ్రహించడు. సందేహంతో అడుగుతుంటారన్నమాట మనుషులు కొందరు. యాకోబు పత్రికలో మొదటి అధ్యాయం, యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఐదో వచనం నుంచి రాయబడినటువంటి సంగతులు ఏ విధంగా ఉన్నాయి. మీలో ఎవనికైనా జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను. అందువలన నువ్వు ఏదైతే కొదువై ఉన్నావో, కొదువు కలిగినటువంటి దానిని దేవుని అడిగితే, నువ్వు ఏదైతే కావాలనుకుంటున్నావో ఆ విషయంలో దేవుణ్ణి నువ్వు ప్రార్థించి ఆయన సహాయం కోరుకుంటే ఏం చేస్తాడు? అప్పుడు అది అతనికి అనుగ్రహించబడును. ఆయన ఎవరిని గద్దింపక ఆయన అది అడుగుతే మరి విశేషంగా దేవుని మీద తన జ్ఞానం కావాలి అడగల, తన ధాన్యాలు అడగల.
స్థితికి ఆ సమయానికి అవసరం. నువ్వు కోరుకున్న కోరికలు తీరుస్తాడు అనేది కాదన్నమాట దేవుడు. నీకు ఏది అవసరమో మీ విషయంలో సహాయం పొందుకోవటానికి ఎదురు చూస్తున్నారు వారి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. అక్కరగలిగిన ప్రతి వారి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దయపెట్టవలసిందిగా బ్రతిమాలుకుంటూ మమ్మను పరిశుద్ధులందరినీ మీ చేతులకు అప్పగించుకుంటూ మా ఎడల మీరు మేలు జరిగేస్తారని, మా అవసరపు అక్కర విషయంలో మీరు కనికరాన్ని విస్తరం చేసి మా మీద మీకు దృష్టి నిలుపుతారని బ్రతిమాలుకుంటూ ఇటు విన్నపములు కృతజ్ఞతలు మా ప్రభువైన క్రీస్తు యేసు ద్వారా మీకు సమర్పిస్తున్నాం తండ్రి. ఆమేన్.